Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025 mega auction కోసం అయితే సర్వం సిద్ధమైంది. మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఐదుగురు ప్లేయర్ల పైన అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎంత ధర పలికే అవకాశం ఉంది, వాళ్ళ ప్లేయర్స్ ఎవరు, అదేవిధంగా మెగా ఆక్షన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 mega auction కోసం అయితే అన్ని ఫ్రాంచైజీలు అంటే క్రికెట్ విశ్లేషకులు కానీ క్రికెట్ ఫ్యాన్స్ కానీ ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈరోజు మాత్రమైతే ఐపీఎల్ mega auction మధ్యాహ్నం 3:30 ప్రారంభం కానుంది. యాక్చువల్గా 3 గంటలకైతే ప్రారంభం కావాల్సింది. కాకపోతే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో జరుగుతున్న ఫస్ట్ టెస్ట్ కారణంగానే షెడ్యూల్ మాత్రం అయితే కొంచెం మార్పు చేసినట్టయితే బీసీఐ అయితే చెప్పడం జరిగింది. 3:30 3కి ఉంది, 3:30 వరకు అయితే మార్చడం జరిగింది. మొత్తం మెగా ఆక్షన్లో వచ్చేసరికి 574 మంది అయితే మెగా ఆక్షన్లో అయితే పాల్గొనబోతున్నారు. అందులో మన భారతీయులు వచ్చేసరికి 366 మంది ఉండగా 208 మంది వచ్చేసరికి విదేశీ ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా 574లో చూసుకుంటే స్లాట్స్ 204 మాత్రమే ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే 574లో చూసుకుంటే కేవలం అంటే కేవలం ఒక కొందరు మంది ప్లేయర్ల పైన అయితే మెగా ఆక్షన్ అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఆకర్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ ప్లేయర్లు వచ్చేసరికి ముఖ్యంగా టీమిండియా స్టార్ బ్యాటర్ అయిన మన రిషబ్ పంత్ పైన అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. అందరి దృష్టి రిషబ్ పంత్ మెగా ఆక్షన్లో ఎంత మేరకు పలికే అవకాశం ఉందని అయితే చాలామంది అయితే క్రికెట్ విశ్లేషకులకు అయితే చెప్పడం జరుగుతుంది. దాదాపు 25 కోట్ల నుంచి 30 కోట్ల వరకు అయితే పలికే అవకాశం ఉన్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. గతంలో మిచెల్ స్టార్క్ రికార్డుని అయితే రిషబ్ పంత్ బ్రేక్ చేసే అవకాశం ఉన్నట్లు అయితే తెలుస్తుంది. మరి ఎంతవరకు మరి బ్రేక్ చేస్తారైతే చూడాలి. అదేవిధంగా అదే రేంజ్లో వచ్చేసరికి కేఎల్ రాహుల్కి కూడా ఉండడం జరిగింది. రిషబ్ పంత్కి ఏ రేంజ్లో ఉంది, రిషబ్ పంత్ కంటే కొంచెం తక్కువ కేఎల్ రాహుల్కి అయితే ఉండడం జరిగింది. కేఎల్ రాహుల్ కూడా ఆల్మోస్ట్ 20 నుంచి 25 క్రోర్స్ పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరితో పాటు శ్రేయస్ అయ్యర్ కూడా భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి గతంలో కోల్కతా నైట్ రైడర్స్ తరఫున ఆడడం జరిగింది. మరోసారి మెగా ఆక్షన్లో శ్రేయస్ అయ్యర్కి అయితే భారీ అంటే భారీ ధర పలికే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అతనితో పాటు టీమిండియా పేసర్ అర్షదీప్ సింగ్ కూడా భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. రీసెంట్ టైంలో T20 ఫార్మాట్లో అర్షదీప్ సింగ్ చాలా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాడు కాబట్టి భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. అతనితో పాటు మహమ్మద్ షమీ కూడా భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. మహమ్మద్ షమీ కూడా మెగా ఆక్షన్లో అయితే పాల్గొనున్నాడు. మరి వీళ్ళు మాత్రమైతే ఎంత మేరకు అయితే ధర పలికే అవకాశం ఉంది అయితే చూడాలి. అదేవిధంగా వీరితో పాటు ఇషాన్ కిషన్ కానీ, జోస్ బట్లర్ కానీ, అదేవిధంగా డేవిడ్ మిల్లర్ కానీ, జాక్ ఫ్రేజర్ కానీ, ఇలాంటి చాలామంది ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. వీరిలో చూసుకుంటే ఈ కొంతమంది ప్లేయర్లకు మాత్రమైతే భారీ అంటే భారీ డిమాండ్ అయితే ఉండడం జరిగింది. ఇంకా వీరిలో చూసుకుంటే ఎంతమంది ఎంత పలికే అవకాశం ఉందంటే మరికొద్ది గంటల్లో అయితే మనకు తేలబోతుంది. మెగా ఆక్షన్ వచ్చేసరికి మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకైతే ప్రారంభంగా ఉంది. మరి ప్రారంభమైన వెంటనే మరి ఒక్కొక్క ప్లేయర్ యొక్క ఎంత మేరకు పలికే అవకాశం ఉందైతే మరి క్లియర్ కట్గా అయితే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు 10 ఫ్రాంచైజీలకు మిగిలిన ప్లేస్లకు అయితే ఎంతమంది కావాలి, ఇంకెంతమంది అయితే వాళ్ళ జట్టు మొత్తం కూర్పు అవుతుందని అయితే చూడాలి. చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే ఇంకా 20 మంది ప్లేయర్లను అయితే కొనుగోలు చేయాలి మెగా ఆక్షన్లో వచ్చేసరికి. అందులో 7 ఫారెన్ ప్లేయర్లు అయితే ఉండాలి. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే 22 మందిని అయితే కొనుగోలు చేయాలి. అందులో 8 మంది ఫారెన్ ప్లేయర్లు అయితే ఉండాలి. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే 20 మందిని అయితే కొనుగోలు చేయాలి. అందులో 5 ఫారెన్ ప్లేయర్లు అయితే ఉండాలి. అదేవిధంగా ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే 20 మంది ప్లేయర్స్ కొనుగోలు చేయాలి. అందులో 8 మందికి అయితే విదేశీయులను అయితే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్లయితే 21 మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాలి. అందులో 7 మాత్రమే ఫారెన్ ప్లేయర్లు అయితే ఉండాలి. రాజస్థాన్ రాయల్స్ విషయానికి వచ్చినట్లయితే 19 మంది ప్లేయర్ని అయితే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అందులో 7 ఫారెన్ ప్లేయర్లు ఉండాలి. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ 23 మంది అయితే కొనుగోలు చేయాలి. అందులో 8 మంది ఫారెన్ ప్లేయర్లు అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే 19 మంది అయితే కొనుగోలు చేయాలి. అందులో వచ్చేసరికి 6 ఫారెన్ ప్లేయర్లు అయితే ఉండాలి. అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్లయితే 20 మందిని అయితే కొనుగోలు చేయాలి. అందులో 7 అయితే ఫారెన్ ప్లేయర్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ వచ్చేసరికి 20 మంది ప్లేయర్ను కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఫారెన్ ప్లేయర్లు చూసేసరికి 7 మందిని అయితే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఓవరాల్గా 10 జట్లకు మాత్రమే మిగిలి ఉన్న స్లాట్స్ మాత్రమైతే ఈ విధంగానే ఉన్నాయో చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 204 స్లాట్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా 576 మంది అయితే మెగా ఆక్షన్లో అయితే పాల్గొనబోతున్నారు. మరి ఏ ప్లేయర్ వాళ్ళ జాతకం అయితే మరికొద్ది గంటల్లో అయితే తేలబోతుంది. ఈ రోజు మరి రేపు అయితే మెగా ఆక్షన్ అయితే జరగనుంది. ఈ రోజు అయితే కొంతమంది భవిష్యత్తు అయితే బయటపడనుంది. రేపు మరికొంతమంది భవిష్యత్తు అయితే బయటపడనుంది. వీటన్నిటి గురించి క్లియర్ కట్గా అయితే ఈ రోజు వీడియో ఈ రోజు అప్లోడ్ చేస్తాను. రేపటి వీడియో రేపు కూడా అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.